ఈవినింగ్ టైము గ్రామీణ ప్రాంతాల్లో పర్యటన చాలా బ్రహ్మాండమైనటువంటి స్పందన బొబ్బిలి నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థులను గెలిపించుకోవాలన్నటువంటి ఆత్ర ప్రజల్లో కనబడుతుంది. దానికి కారణం కూడా ఉంది. గత పదిహేను సంవత్సరాలుగా బొబ్బిలి రాజుల తాలూకా పరిపాలన ప్రధానికం అందరూ చూశారు. ఆ రోజుల్లో వాళ్ళు ఉత్తి ఎమ్మెల్యే కాకుండా ఈ పార్టీలో గెలిచి వేరే పార్టీకి వెళ్ళి మంత్రి కూడా సంపాదించి ఏ రకమైనటువంటి అభివృద్ధి చేయలేదని ఇవాళ ప్రజలు కూడా గ్రహించారు. అదే గత సుమారు ఒక నాలుగు సంవత్సరాలు పది మాసాల కాలం నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎమ్మెల్యే చేసిన తర్వాత అసలు అభివృద్ధి అంటూ ఏంటో అనేది ప్రజలకి ఒక రుచి చూపించడం జరిగింది. ఇవాళ పట్టణ ప్రాంత ప్రజలకు కానీ గ్రామీణ ప్రాంత ప్రజలకు కానీ సంక్షేమం అయితే ప్రతి ఇంటికి ఆయన నేరుగా అందించినటువంటి పరిస్థితులు మనందరం చూసాం. భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా డీబీటీ ద్వారా ప్రజలకు నేరుగా ఒక్క రూపాయి లంచం లేకుండా అందించడం అనేది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యపడింది. ఈ ఇష్యూస్ అన్నీ కూడా ప్రధానికం ఈ తండోపతండాలుగా రావడానికి గల కారణం మళ్ళీ ఆ నాయకుడినే ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేసుకోవాలని తినేటువంటి వ్యక్తులు మర్చిపోతే మేము మనుషులమే కాదు అనేటువంటి స్వభావంతోనే వాళ్ళందరూ ఉన్నారు. అందులోనే వాళ్ళ మనసులో ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, ఉత్సాహం అందరూ కూడా ఇవాళ రోడ్డు ఎక్కి బాహాటంగా చెప్తున్నారు. ఇవన్నీ ఆ వృద్ధుల ఉసురు కూడా చంద్రబాబు నాయుడును నిమ్మగడ్డ రమేష్ కలిపి వీళ్ళ తాలూకా కుట్రలో భాగం అది కూడా పోసుకున్నారు. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి వృద్ధులు ఇబ్బంది పడకూడదు, వికలాంగులు ఇబ్బంది పడకూడదు, వితంతువులు ఇబ్బంది పడకూడదనే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉదయాన్నే పెన్షన్ ఇచ్చేటువంటి ప్రక్రియ ఈ రాష్ట్రంలో, భారతదేశంలో ఎక్కడా లేదు, ఒక మన రాష్ట్రంలో ఉంది. అది కూడా సహించుకోలేక మరి వాళ్ళ మీద వాళ్ళు పంచకూడదని ఎలక్షన్ కమిషన్ ద్వారా ఒక ఆర్డర్స్ తీసుకొచ్చి ఆ ముసలి వాళ్ళ తాలూకు ఉసురు కూడా ఈ కూటమి నాయకులందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు కానీ, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కానీ, మరి బీజేపీ పార్టీ వాళ్ళ కూటమిలో భాగంగా వాళ్ళు కానీ, వీటన్నిటి కూడా రేపు ఎన్నికల్లో మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఓర్చుకోలేక లేనిపోని మాటలన్నీ ప్రజల చెవుల్లో విషం పోసి వాళ్ళకేదో బలం ఉందని, వాళ్ళు చేసేటువంటి పనులు అందరికీ తెలియవనుకుని, వాళ్ళు చెప్పిందంతా నమ్ముతారు అనుకుని ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఏదైనా అంతిమ నిర్ణేతలు ఓటర్లే, అంతిమ న్యాయ నిర్ణేతలు ఓటర్లు. కాబట్టి అది మే పదమూడు ఎన్నిక అయిపోతే జూన్ నాలుగో తారీఖు రిజల్ట్, జూన్ నాలుగో తారీఖున ఈ రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు అలాగే ప్రతిపక్షాల తాలూకా రాజకీయ భవిష్యత్తును కూడా ప్రజలు సుస్పష్టంగా తీర్పు చెప్పడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం సిద్ధంగా ఉంది. నిన్న ఆయన మీద అటాక్తోని ఒకటి అలా ఒకవేళ వస్తుందేమో అని ఎవరైనా అనుకున్నా నిన్న ఆ అటాక్తోని పూర్తిగా భూ సమాధి అయిపోతారు అనేటువంటి పరిస్థితి నేను నమ్ముతున్నాను, నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం.